ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. నాలుగు లేబర్ కోడ్లను, నాలుగు లేబర్ కోడ్లను ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ ఉద్యోగులుగా, ప్రభుత్వ.
చింతల బజార్ అండి, కాలువ బజారు చౌకికొండ డ్రైన్ ఉంది కదా, ఆ లాస్ట్ అవి ఏమంటే వాళ్ళు కూడా మళ్ళీ ఒకసారి నోటీస్ ఇచ్చి ఇప్పుడు పొలాల్లో తోలుకునే పరిస్థితి అయితే లేదు, అయిపోయింది. పొలాలు ఆల్రెడీ చేశారు, వాళ్ళ నోటీస్ ఇచ్చిన మాక్సిమం తీసేశారు, ఇంకా కొంతమంది ఉంచారు అట్లా. ఇవి ఖచ్చితంగా కూడా ఈ గ్రామ సభ దృష్టికి వచ్చినాయి కాబట్టి చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామ సభను ఉద్దేశించి మన ఎంపీటీసీ గారిని మాట్లాడాల్సిన కోరుతున్నాను.
ఎంపీటీసీ మేడం గారికి, అలాగే కదిరి గారికి, ఎంపీఓ గారికి, మిగిలిన సిబ్బంది అందరికీ నమస్కారం. సరే, అందరూ మాట్లాడారని అనుకుంటున్నాను. సరే, ఇంకెవరన్నా మాట్లాడాలనుకున్నా మాట్లాడండి. సరే, మేడం గారు రైజ్ చేసినటువంటి రెండు విషయాలు నేను మాట్లాడతాను. ఒకటి, పబ్లిక్ టాయిలెట్స్ గురించి, మన కమ్యూనిటీ సోప్ టాయిలెట్స్ గురించి మనకి ఐదు లక్షలు శాంక్షన్ అయింది మేడం. కలెక్టర్ గారు మనకి ఇస్తారు, మనకి దగ్గర అమౌంట్ కూడా ఉంది. ఎప్పుడైతే మనం స్థలం చూపించి దానికి ఎస్టిమేషన్ వేసినట్లయితే.
పిల్లలు కానీ పెద్దవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది కాబట్టి దానికి కుక్కలకి కొత్త నీరు రావడం వల్ల పిచ్చి లేవడము, ఇట్లా జనాలు ఇబ్బంది పడడం జరుగుతుంది. దాన్ని కొంచెం పరిష్కరించాలి. అంటే అవి చంపే అవకాశం అయితే లేదు, కానీ కనీసం తీసుకెళ్ళి వేరే చోట వదిలేసి అట్లా ఏదైనా కొంచెం దాని పరిష్కారం అయితే ఆలోచించాలి. అంతే.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.